వేదిక మీద ఉన్న వారికి, వేదిక ముందున్న వారికి అందరికీ నమస్కారం. నేను ఎంచుకున్న అంశం స్త్రీ పుస్తకంలోని వివాహ బంధం, మోనోగమి. మోనోగమి అన్నీ కూడా చిన్న చిన్న పార్ట్స్. వివాహ సంస్కారం ఈశ్వరుడే చేస్తున్నాడు. మోహం పోతే అది మనుషుల లోపం కనుక ఒకరినొకరు వదలడం పాపం అంటారు. ఈ వివాహం ధర్మమని, దాన్ని అతిక్రమించడం అధర్మమని అంటారా? సంసారం ఈశ్వరుడు ఏర్పరిచాడనే భావం ఇంకా వదల్లేదు. స్త్రీలలో ప్రబోధం హెచ్చాలి. ఈ భర్తలేమి దేవుళ్ళు కారని, సంసారాలేమి శాశ్వతంగా ఈశ్వరుడు ఏర్పరచలేదని, ఇవన్నీ అబద్ధాలని ప్రతి స్త్రీకి తెలుసు. నీతులు, పురాణాలు, ధర్మాలు బోధించే దొంగల నోళ్లల్లో తప్ప ఈ సంసార పవిత్రత లోకంలో ఎక్కడా లేదు. మోహమే వివాహానికి ఆధారం కనుక భార్యాభర్తల్లో ఒకరికైనా మోహం తగ్గిపోగానే వివాహ బంధం దానంతట అదే తెగిపోతుంది. మోహం ఎందుకు పోయిందో, ఎప్పుడు పోయిందో నిర్ణయించుకోవడం ఆ పోయిన వారిలోనే ఉంది. వారిని అడగడం హాస్యాస్పదమని గ్రహించే స్థితికి ప్రజలు రావాలి. విడిపోయిన తర్వాత మళ్ళీ ఇతరులను మోహించే అధికారం ఉండాలి. మోహిస్తూనే ఉన్నారు కానీ ఒప్పుకోరు. వివాహం మనుష్యుల్లో ఏ విధంగా మొదట్లో ఏర్పడ్డదో తెలిస్తే మొదటి నుంచి జంటగా ఏర్పడడం వాళ్ళ స్వభావంలోనే ఉన్నదని, అస్వాభావికమైన ఈ ఆటంకాలు సారీ ఈ వివాహ ఆటంకాలు తీసివేసిన ఒక స్త్రీ ఒక పురుషుడు ఒకరినొకరు వాంఛించుకుని ఎడబాయరని, అనురాగం మనుషుల్లోంచి పోయేది కాదని తెలుస్తుంది. కొన్ని పశువులు, పక్షులు కూడా జంట అలవాటు చేసుకుంటాయి. కానీ ఆ జంటని అతుకు పిశాచం పని చెయ్యక తెలివిగా వాటి జీవనాలకి, కార్యాలకి, అనుభవాలకి ఉపయోగపడేటట్లు చేసుకుంటాయి. ఆ తెలివి ఈ మనుషులకు లేదు. స్వేచ్ఛగా ఇంకా ఏ అభిప్రాయము ఉంచుకోక కామేచ్ఛతో ఇన్స్టింక్ట్ ప్రకారమే ఏరి కోరి పెళ్లి చేసుకున్నా ఇంతకన్నా చాలా సుఖంగా ఉంటాయి కాపురాలు. తమ స్వభావాన్ని విరిచి కట్టి అణిచి రోగిష్టుల్ని, మూర్ఖుల్ని, నీచుల్ని ధనం కోసం, కులం కోసం, బంధుత్వం కోసం, ముసలమ్మల కోసం పెళ్లిళ్ళు చేసుకుని ఆ మురుగుని, అసహ్యాన్ని ధర్మమని, సంస్కారమని, ఈశ్వరేచ్ఛ అని, పవిత్ర వివాహమని ఈ పేర్లతో కప్పుతారు. జీవనానికల్లా ముఖ్యమైన ఈ కార్యాన్ని ఇంత దురుపయోగపరిచి పైగా స్వేచ్ఛని, ధైర్యాన్ని, సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని బోధిస్తే ఛీ, ఇదేమిటి పశుత్వం?
మృగాల కంటే ఆధిక్యం ఏముంది అంటారు. మృగాలకున్న తెలివి ఉందా వీరికి? మృగాల కన్నా అధికం వీరు నేర్చుకున్నదల్లా వీర్యము, భీరత్వము, క్రూరత్వము, ఇంతేగా. వివాహం అప్పుడు ఒకరినొకరు చేసుకున్న వాగ్దానాలు నిలుపుకోవాలి కదా. పెళ్లి ఏడుకి చాలా మంది ఆ వాగ్దానాలని అర్థం చేసుకునే స్థితిలో ఉండరు. ఆ భాష అర్థం కాదు. అందులో గుడ్డిగా ఏకరువు పెట్టేవాడి నోట్లోంచి వచ్చే ఆ మంత్రాలు అసలు ఏ భాషో ఎవరూ తెలుసుకోలేరు. అర్థమై మనఃపూర్వకంగా చేసిన ఆ వాగ్దానాలని బట్టి మోహం పోయినా అక్కడే పడి ఉండమనడం రాక్షసం. మోహం సంగతి అర్థమైన వాళ్ళెవరూ అట్లాంటి వాగ్దానాల్ని చెయ్యరు. డబ్బుతో కాదు, హృదయంతో పని. స్త్రీకి భర్త సేవ, పతిభక్తి, పాతివ్రత్యము చిన్నప్పటి నుంచి బోధించి ఆ భర్తలో సహజంగా లేనప్పటికీ తన ఆరాధన చేత ఔన్నత్యాన్ని, ప్రతిభని ఆమె కల్పించుకునేటట్టు చేసి సంసారాలు నిర్విఘ్నంగా సాగేటట్టు చేశారు. ఒకరు రెండో వారిని లోకంలోని సమస్త ఇతర సౌందర్యాల్ని, గుణాల్ని, ఆకర్షణని మరిచిపోయేటంత భ్రమించి చేయాలి. అప్పుడే ఉత్తమ దాంపత్యం ఏర్పడుతుంది. ఇక మోనోగమిలోని చిన్న భాగాలు. పెళ్లి అంటే ఒక స్త్రీ, ఒక పురుషుడు యావజ్జీవము కలిసి కాపురం చేసే ఏర్పాటు. ఈ పెళ్లి సంస్థ అవసరం ప్రస్తుత మానవ స్వభావంలో చాలా లోతుగా నాటుకొని ఉంది. అసలు మోనోగమి అంటే అర్థం ఏమిటి? ఆదర్శం ఏమిటి? సంఘానికి ఓ అర్థం, గొడవ లేకుండా ఇద్దరు పడి ఉంటే చాలు. నీతి ఓ అర్థం, ఇంకొకరికి శరీరం ఇవ్వకపోతే చాలు. దీంట్లో మళ్ళీ ఇబ్బందులు వచ్చాయి. శరీరం అంటే శరీరంలో ఏ భాగం, ఎంత, ఎట్లా అనేది. మనసు కూడా ఇవ్వకూడదనే దానికి కూడా వచ్చాయి కొన్ని శాస్త్రాలు. ఆదర్శం ఏమిటంటే మనోవాక్కాయ కర్మలతో ఏకత్వాన్ని పాలించడం. మోనోగమి అంటే స్త్రీ పురుషులు తమ సెక్స్ జీవనానికి ఇతరమై అవసరం, మనోకర్మలలో ఏమీ అవసరం లేనంత ఒకరిలో ఒకరు లీనం కావడం. ఇది గొప్ప ఆదర్శం. దానికోసం ప్రతి మనిషి ప్రయత్నం చేసి కలలు కనాలి. కానీ ఆ మోనోగమి కోసం ప్రయత్నం చేసి తీరాలని కానీ, చేస్తున్నట్టు కనబడాలని కానీ, దానికి విరుద్ధంగా కనబడేట్టు ప్రవర్తించకూడదని అనడానికి ఎవరికీ హక్కు లేదు. ధన్యవాదాలు.